మ్యాడీ బర్త్డే సందర్భంగా అక్కడ ఉన్న చిన్ని అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కూడా మ్యాడీ వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళి మ్యాడీతో కేక్ కటింగ్ చేయిస్తుంది. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న మ్యాడీ చాలా సంతోషిస్తాడు. Thank you Madhu, thank you so much, మీరందరూ వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేశానని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మధు అయితే నువ్వు ఎప్పుడు ఇలా సంతోషంగానే ఉండాలి మ్యాడీ అని చెప్పి అంటూ ఉంటుంది మధు. దాంతో మ్యాడీ అయితే నువ్వు పక్కన ఉండగా నేను ఎప్పుడు హ్యాపీగానే ఉంటాను మధు అని చెప్పి అంటాడు. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న లోహిత అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వెంటనే వాళ్ళ ఆంటీని తీసుకుని వచ్చి చూడండి ఆంటీ, వీళ్ళు ఏం చేస్తున్నారో, మ్యాడీకి ఆ మధు కేక్ కటింగ్ చేయిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి నాగవల్లి కూడా చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక నాగవల్లి అది చూసి తట్టుకోలేక వెంటనే అక్కడికి వెళ్ళి మ్యాడీని పిలుస్తుంది. దాంతో మ్యాడీ అయితే ఏంటమ్మా అని చెప్పి వెళ్తూ ఉంటాడు. ఉండండి ఫ్రెండ్స్, మా అమ్మ వచ్చింది వెళ్ళొస్తానని చెప్పి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళగానే నాగవల్లి అయితే మీ డాడీ ఎందుకు నిన్ను పిలుస్తున్నారు వెళ్ళురా అని చెప్పి అంటుంది. దాంతో మ్యాడీ అయితే సరే ఫ్రెండ్స్ వెళ్ళొస్తాను బాయ్ అమ్మ, నా ఫ్రెండ్స్ నా కోసం కేక్ కట్ చేయించారమ్మా, తీసుకొని వచ్చారు, నా కోసం సెలబ్రేషన్స్ చేయించారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళకి బాయ్ చెప్పేసి అక్కడి నుండి అయితే మ్యాడీ వెళ్ళిపోతాడు. దాంతో అక్కడ ఉన్న నాగవల్లి మధు దగ్గరికి వెళ్ళి వార్నింగ్ ఇస్తుంది. ఇంకొకసారి ఇలాంటి చీప్ ట్రిక్స్ ట్రై చేసావంటే మర్యాదగా ఉండదు, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పి నాగవల్లి అంటుంది.